నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జులై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జులై మాసం ఎస్పెషల్లీ ఆషాఢ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఈ నెల వీళ్ళకి ఎదురయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం మొదటి నుంచి కూడా వృషభ రాశికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పడుతూనే ఉంది. నిజంగానే బాగుండబోతుంది. ఎలా అంటే ఇందాక మనం మేషరాశికి మూడవ స్థానంలో గురుడు ఉన్నాడని చెప్తున్నాం. ఇక్కడ ఎక్కడైతే ఏళ్ళనాటి శని మీనరాశిలో ఉన్నాడో అక్కడి నుంచి మూడవ రాశి వృషభ రాశి అవుతుంది. అంటే వృషభ రాశికి ఏకాదశంలో శని, ఏకాదశంలో శని మొత్తం లాభకారకుడు అవుతాడు. ఎక్కడా కూడా నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉండదు. కానీ సంతాన విషయంలో జాగ్రత్త. పిల్లలు అంటే ఇప్పుడు గర్భం రావటం కానివ్వండి, పుట్టబోయేటువంటి పిల్లల విషయంలో కానివ్వండి, కొంచెం అనారోగ్య పరిస్థితి, అలాగే గర్భం నిలుస్తుందా లేదా అనేటువంటి ఒక అనుమాన స్థితి కూడా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా అనారోగ్య పరిస్థితులు కూడా ఆడవాళ్ళకి సూచిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఈ వృషభ రాశిలో అన్ని గ్రహాలు కూడా మంచి సానుకూలంగా ఉన్నాయి. ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు. ఆనందదాయకమైనటువంటి వాతావరణంలో ఇల్లంతా కూడా చక్కగా మాసమంతా కూడా గడుస్తూ ఉంటుంది.
ఖర్చులు ఎక్కువయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుందా?
ఉంటాయి. కానీ ఆదాయానికి అంటే ఖర్చులకు మించినటువంటి ఆదాయం బాగా ఉంటుంది వీళ్ళకి. దాచుకోవడానికి దాచుకున్నంత, ఖర్చు పెట్టడానికి ఖర్చు పెట్టినంత. అలాగే వీళ్ళు అసలు వృషభ రాశి వాళ్ళ లక్షణాల విషయానికి వస్తే కూడా అతి ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి లక్షణాలు అంటే వీళ్ళది ఎలా ఉంటుందంటే నాన్న, చాలా పది రూపాయలు ఖర్చు పెడతారు, దీన్ని వెయ్యి రూపాయలలాగా ఎలా చూపించాలి అనేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళ దగ్గర.
క్యాలిక్యులేటెడ్ అంటారా?
అంటే మాయాతత్వం అంటాం చూడండి, ఖర్చు పెట్టేది వంద కానీ చూపించడం మాత్రం వెయ్యి. నిజంగానే చూసేవాడు కూడా అమ్మ వీడు వంద రూపాయలు ఇలా ఖర్చు పెట్టి ఇలా చేశాడు అంటే ఎవరు నమ్మటానికి కూడా అవకాశం లేదు. వెయ్యో పదివేలు ఖర్చు పెడితే కానీ ఇంత ఆడంబరంగా చేయగలుగుతారు అనుకునేంత గొప్ప స్థాయి ఆలోచన వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఖర్చు పెట్టరు. క్యాలిక్యులేషన్, ఒక కాఫీ తాగుతున్నారు, కాఫీలో కాఫీ పౌడర్ ఎంత, షుగర్ ఎంత, మిల్క్ ఎంత, వాడికి ఎంత ఇస్తున్నాం, ఎంత మిగులుతుంది, ఈ రకమైనటువంటి క్యాలిక్యులేషన్ ఎక్కువ. ఇదే మనం చేస్తే ఎలా చేస్తాం, ఇలాంటి అంటే ఒక వ్యాపారపరమైనటువంటి ఆలోచన స్థితి వీళ్ళది. ప్రతి ఒక్కటి కూడాను భవిష్యత్తులో ఒక అంటే ఒక వస్తువు కొంటున్నామంటే భవిష్యత్తులో ఇది ఎంతవరకు పనికి వస్తుంది అనేటువంటిది సంపూర్ణమైనటువంటి అవగాహన ఆలోచనతోనే ఒక రూపాయి ఇన్వెస్ట్ చేస్తారు. లేకపోతే అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ మాత్రం చెయ్యరు. చాలా జాగ్రత్త పరులుగా చెప్పుకోవచ్చు. దీంట్లో ఉండేటువంటి రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం, కృతికా నక్షత్రం ఒకటో పాదం అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి లక్షణాలు. పైగా చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ ఏ అని గట్టిగా గదివితే లోపల భయపడుతూ లోపలికి వెళ్ళిపోయేటువంటి లక్షణాలు ఈ రెండు ఉంటాయి. గంభీరత్వం ఉంటుంది, చూడటానికి వృషభం అంటే ఏంటి ఓ ఇదిగా ఉంటుంది. కానీ వీళ్ళ లక్షణాలు ఏంటంటే గట్టిగా ఒకసారి ఎవరైనా అరిచారు అంటే ఏదైనా చిన్న టెన్షన్ వచ్చినా కూడాను వణిగిపోతుంటారు, షివరింగ్ వచ్చేస్తుంటుంది. అలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి అందులోనూ లోతైనటువంటి ఆలోచన, ఎప్పుడైతే లోతుగా ఆలోచిస్తున్నారో ప్రతిదీ కష్టంలాగానే కనబడుతుంది, ప్రతిదీ టెన్షన్ పరంగానే ఉంటుంది. కాబట్టి అంత డీప్ థింకింగ్ మాత్రం దాన్ని వదిలేస్తే వీళ్ళ ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. ఇక జూలై మాసంలో వృషభరాశి వారి లక్షణాలు తీసుకుంటే అనుకున్న పనులు సకాలంలో చక్కగా నెరవేరుతాయి. వీళ్ళు ఏది అనుకుంటే ఆ పని అవ్వలేదు అని చెప్పడానికి అవకాశం ఉండదు. ముఖ్యంగా రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి, జూన్ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించుకుంటే వీళ్ళు అనుకున్న పనులు చాలా చక్కగా ఉంటాయి. జూలై ట్వంటీ సెకండ్ తర్వాత ఇంకా చాలా బాగుండబోతోంది. ఆర్థిక పరంగా, సంపాదన పరంగా, వ్యాపార పరంగా చాలా మంచి యోగం కలగబోతుందని చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అందరికీ ఇలాగే ఉంటుందంటారా, లేదంటే ప్రత్యేకంగా జాతకంలో ఏమన్నా వ్యతిరేక దశలు నడుస్తుంటే ఇది అప్లికబుల్ కాదంటారా?
అంటే ఒకటి చెప్తాను అన్న, ఇప్పుడు మనం చెప్పాం కొంతమంది గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి అని, అది అందరికీ సూచించదు కదా. వాళ్ళకు ఉండేటువంటి వ్యక్తిగత జాతకం ఏదైతే ఉంటుందో దాన్ని పరిశీలిస్తే దాంట్లో ఉండేటువంటి వాళ్ళ పర్సనల్, ఇప్పుడు ఈ వృషభ రాశిలో కొన్ని కోట్ల మంది పుట్టారు, వీళ్ళందరికీ ఒకేలాగా ఉండాలి అనుకుంటే మనం వివాహం అవుతుందని చెప్తున్నాం, అయినా వాళ్ళకి దీంతో పని లేదు. ఎగ్జామ్స్ పాస్ అవుతారని చెప్తాం, దాంతో వాళ్ళకి పని లేదు. అరవై ఏళ్ళ వాళ్ళకి అంతకంటే పని లేదు. కాబట్టి వాళ్ళ వ్యక్తిగత జీవితం, వాళ్ళకు ఉండేటువంటి సమస్యల్ని బట్టి కూడా వ్యక్తిగత జీవితం అనేటువంటిది తప్పనిసరిగా అవసరం చాలామందికి. ప్రతి ఒక్కరు కూడా దాన్ని బట్టి ఇప్పుడు గోచారం చెప్తున్నారు కదా, మరి ఇది ఎందుకు చెప్తున్నారు అంటే గోచార వశాత్తు గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ఇది కొంత మేరకు మాత్రమే మనకి సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. మిగిలిందంతా కూడా తప్పనిసరిగా వ్యక్తిగత జాతకం అనేటువంటిది చూడాల్సిందే. చూస్తేనే మీ గురించి అంటూ ప్రత్యేకంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు బాగుంది, ఎప్పుడు బాగలేదు, ఎలా స్టెప్ వేయాలి, వేయాలా వద్దా అనేటువంటి ఆలోచన విధానాన్ని కూడా అది చూస్తేనే చెప్పగలుగుతాం మనం తప్పనిసరిగా. అలాగే ఇంట్లో వివాహ ప్రయత్నాలు కావచ్చు, శుభకార్యాలు బాగా జరిగేటువంటి అవకాశం ఉంది. శుభకార్యాలకు కూడా బాగా డబ్బులు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. డబ్బు ఖర్చు పెడుతున్నాం కదా అని బాధపడాల్సిన అవసరం లేదు, మరలా మీకు డబ్బులు వస్తాయి తప్పనిసరిగా. లాభస్థానంలో శని ఉన్నాడు, శని మంచి యోగాన్ని తెచ్చిపెడతాడు. అలాగే ఇంట్లో అనారోగ్యవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా మంచిగా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి, ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా మారి, అంతమించి కావాల్సిందే ఉంటుంది నాన్న. ఇంట్లో ఇంట్లో ఎవరికి పెద్దవాళ్ళకి బాగాలేదు, వాళ్ళు బాగున్నారు అంటే సంతోషమే కదా. సో కాబట్టి అలాంటి అనారోగ్య పరిస్థితి నుంచి ఆరోగ్య పరిస్థితి చక్కగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకుల పరిస్థితి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇందా గుర్తింపు వస్తుంది.
క్యాడర్లో వీళ్ళకంటూ ఒక గుర్తింపు వస్తుందంటారు.
ఇందాక మనం మేషరాశి వాళ్ళకి పొట్టిగా నల్లగా ఉండేటువంటి వాళ్ళు ప్రమాదకరం అని చెప్పాను. వీళ్ళకి అలా కొంచెం హైట్ తక్కువ కలర్ తక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉపయోగపడతారని చెప్తాం.
ఓకే,
అలాంటి వాళ్ళ వల్ల మంచి సహాయం అందుతుంది, జనాల్లోకి మంచి పేరు తెచ్చుకుంటారు, వీళ్ళకు ఒక స్థానం అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు వీళ్ళకు కూడా జూలై ఇరవై రెండవ తారీఖు తర్వాత నుంచి బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుంది వృషభ రాశి వాళ్ళకి. ఓవరాల్గా రియల్ ఎస్టేట్ బాగుండబోతుంది. దాంట్లో వృషభ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా జూలై ఇరవై రెండవ తారీఖు నుంచి కుజగ్రహ సంచారం వల్ల సంపూర్ణమైనటువంటి ఆర్థిక లాభాలు. ఏ నువ్వు చేసి చేసి వ్యాపారం చేసి మొత్తం ఇంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు పెట్టావు, నాశనం చేసావు అంతే ఇంట్లో వాళ్ళు తిట్టుకునే పరిస్థితి నుంచి అబ్బా నీకు ఆలస్యమైన లక్ష్మీదేవి వరించిందిరా అనుకునేంత స్థాయి వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు జూలై ఇరవై రెండవ తారీఖు నుంచి తప్పనిసరి కలుగుతున్నాయి వీళ్ళకి
ఎప్పటి నుంచో ఎదురు చూసి అలసిపోయిన నిరుద్యోగులకు శుభార్త ఉంటుందా?
తప్పనిసరిగా నాన్న. కాకపోతే ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి ఉద్యోగంలో కొంచెం బద్ధకం తగ్గించుకొని పనిచేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. బద్ధకం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి ఏంటంటే ఉద్యోగులు చిన్న ఉద్యోగులైనా మళ్ళీ వాళ్ళ కింద ఇంకో అసిస్టెంట్లు కావాలని కోరుకునేటువంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఏదో సామెత చెబుతారు చూడండి, తొత్తుకు పడి తొత్తు అని చెబుతుంటారు. అట్లా అసిస్టెంట్కి ఇంకో అసిస్టెంట్ అంటే కష్టం కదా. సో కాబట్టి మన పని మనం చేసుకోవాలి. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మీద మనం డిపెండ్ అవుతున్నామో వాళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఇచ్చినా కూడా ఆ భారం మొత్తం మన మీద పడుతుంది. మనకే పని అలవాటైంది అనుకోండి, వాళ్ళు ఉన్నా లేకపోయినా మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. కాబట్టి ఈ రకమైనటువంటి భావంతో ఆలోచించడం మంచిది. బద్ధకం వీడండి, ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకి, ఆల్రెడీ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగులకు కూడా వాళ్ళు కోరుకున్న చోటుకి బదిలీలు, ట్రాన్స్ఫర్లు జరగడం, తద్వారా ప్రమోషన్స్ రావటం, ఇట్లాంటివి ఇప్పుడు గవర్నమెంట్లో కావచ్చు, ప్రైవేట్ పరమైనటువంటి వాటిలో కావచ్చు, ఎన్నో రోజుల నుంచి రావాల్సినటువంటి డబ్బులు కొంత ఆగిపోవటం, జీతాలు రాకపోవటం, నాలుగైదు నెలలు జీతాలు ఆగిపోవటం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి కదా. అవి కూడా ఒక్కసారిగా మూట కట్టుకొని మీ ఇంట్లోకి లక్ష్మీదేవి గజ్జల శబ్దం చేసుకుంటూ లోపలికి రాబోతుంది. ఇది గమనించండి. వచ్చిన డబ్బుని చక్కగా పక్కన పెట్టుకోండి
స్థానచలనం కూడా కలిసి వస్తుందంటారా వీళ్ళకి?
తప్పనిసరిగా నాన్న, విత్ ప్రమోషన్ తప్పనిసరిగా ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి స్థానచలనం ఓ మాట చెప్పాలంటే. సో కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థులు, విద్యార్థుల విషయానికి వస్తే వీళ్ళు మరిచి అంటే చదువుకున్నది మర్చిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా చదువు మీద చదువుకుంటారు, మరలా ఇంకో దాని మీద ధ్యాస పోతూ ఉంటుంది. ఆ చదువుకున్న చదువును మర్చిపోతారు, మస్తకంలో ఉండదు. సో కాబట్టి అది కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ఉంది నాన్న. తద్వా అంటే వేరే యావిగేషన్స్ తగ్గించుకొని చదువు మీదనే ఇష్టాన్ని పెంచుకోండి, చదువుకోండి, చక్కగా మీరు అనుకున్నటువంటి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడానికి అవకాశం కలుగుతుంది.
అలాగే ఒక స్త్రీ వల్ల ఏమన్నా ఇబ్బందులు కనిపిస్తున్నాయి గురుగారు? అంటే ఇప్పుడు బయట పరిస్థితులు చూస్తున్నాం, అక్రమ సంబంధాలు ఎక్కువై చాలా వరకు వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తున్నాయి. ఇలాంటి పరిస్థితులు ఏమన్నా వస్తాయంటారు వీళ్ళకి?
ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి అట్రాక్టివ్ పవర్ ఎక్కువ.
వీళ్ళకి. సో కాబట్టి అలాంటివి తొందరగా జరగడానికి అవకాశం ఉంది. కానీ ఒక్క మాట చెప్తా, నూతన వ్యక్తుల పరిచయం ఈ సమయంలో వీళ్ళకి ఉన్నత స్థానాన్ని ఇస్తుంది. కానీ దాన్ని మనం అతిక్రమించి ముందుకెళ్తేనే ప్రమాదంగా ఉంటుంది. ఇప్పుడు చలి అంతే, చలిమంటూ ఉంటుంది నాన్న, అంటి అంటకున ఉన్న చలి కాసుకొనవచ్చును, అంటుకుంటే చెయ్యి ముట్టుకు మొత్తం కాలిపోతుంది కదా.
ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలండి.
కాబట్టి ఎదుటి వాళ్ళు సహాయం చేస్తున్నారు కదా అని అతిగా నెత్తినెక్కించుకోవడం కూడా మంచిది కాదు. దానివల్ల భవిష్యత్తులో ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళు కూడాను ఒక లిమిట్లో మనం సంచరిస్తూ ఉండడం అనేది చెప్పుకోదగ్గ విషయం.
ఓకే, ఇక చివరగా ఎలాంటి వ్యాపారాలు చేస్తే కలిసి వస్తేనే చెప్పొచ్చు అంటారు, లేదంటే వాళ్ళ వ్యక్తిగతంగా చూసి వాళ్ళకి ఏ యోగిస్తుందో దాన్ని బట్టి చెప్పొచ్చు అంటారు?
ఇక్కడ ఒకటి చెప్తాను నాన్న, వృషభ రాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఇదే వ్యాపారం అని చెప్పడం కష్టం. వాళ్ళ వ్యక్తిగత జాతక స్థితి ఏదైతే ఉంటుందో, కొంతమందికి రియల్ ఎస్టేట్ మనకు వస్తుంది, కొంతమందికి కన్స్ట్రక్షన్ మనకు వస్తుంది, కొంతమందికి ఫుడ్ మనకు వస్తుంది, కొంతమంది ఎలక్ట్రికల్ మనకు వస్తుంది, కొంతమందికి మెడిసిన్ మెడికల్ మనకు వస్తుంది. ఇప్పుడు చదువుకునేటువంటి పిల్లలు కూడా ఉంటారు. ఇప్పుడు టెన్త్ క్లాస్ అవ్వగానే నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ తీసుకోవాలా అనేటువంటిదే ఒక పెద్ద సమస్య. ఇప్పుడు డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా, లేదంటే సాఫ్ట్వేర్ అవుతాడా అనేటువంటిది తల్లిదండ్రులకు ఉండేటువంటి సమస్య. ప పదో తరగతి చదువుతున్నప్పుడు వీళ్ళకు కూడా ఒక అంటే కరెక్ట్ అయిన క్లారిటీ ఉండదు. కానీ ఇందాక చెప్పాను జంపింగ్ అనేది. సో కాబట్టి కొంచెం జాగ్రత్త. కాబట్టి అట్లాంటి వాటికి కూడా వ్యక్తిగత జాతకం చూసుకుంటే వీళ్ళ భవిష్యత్తులో వీళ్ళకి ఈ రకమైనటువంటి విద్య బాగా పనిచేస్తుంది, దీంట్లో రాణిస్తారు అనేటువంటి తప్పనిసరిగా సూ సూచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత జాతకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళండి.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
చా అవును నన్ను పితృదోషం, స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చెబుతుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకు చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో, మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తుంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఏ దైవారాధన అలాగే ఎటువంటి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
వీళ్ళకి నాన్న ముఖ్యంగా దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి ఇందాక చెప్పాను నేను. మేధా దక్షిణామూర్తిని ఆరాధన చేయడం ద్వారా స్థిరమైనటువంటి ఆలోచనని ఇస్తాడు, మేధస్సునిస్తాడు, చదివింది వంటబట్టేటువంటి పరిస్థితిని ఇస్తాడు, ఎవరితో ఎలా మెలగాలో ఎంతవరకు కంట్రోల్లో ఉండాలో ఒక ఆలోచన స్థితిని చేస్తూ ఉంటాడు. అందుకనే కొంతమంది మహానుభావులు చెబుతుంటారు, మేధా దక్షిణామూర్తి ఫోటోకి ఎదురుగా కూర్చొని ఒక పావు గంట ఆయన చూస్తూ ఉన్నా చాలు మనకు జ్ఞానం వస్తుందని. అలాంటిది మేధా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది, పద్నాలుగు శ్లోకాలు ఉంటాయి నాన్న, దివ్యమైన శ్లోకాలు. అవి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, కానీ ఒక్కసారిగా రావు, కొంచెం కష్టతరంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీకు బ్రాహ్మణ పురోహితులు ఉంటారు నాన్న. పురోహితులు ఎప్పుడో చదువుకున్నటువంటి చదువుని ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా మళ్ళీ పెళ్లి చేయించడానికి అవే మంత్రాలు వాడుతూ ఉంటాడు కదా. ఎందువల్ల వస్తుంది అంటే మొట్టమొదటిగా వేద విద్య నేర్పించేటప్పుడు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వంట పట్టిస్తారు ముందు. కాబట్టి అంత జ్ఞాపక శక్తి పెరుగుతుంది దానివల్ల. కాబట్టి మేధా దక్షిణామూర్తిని తొందరగా ఆరాధన చేయండి, స్తోత్రాన్ని నిత్యం వినండి. ఇంకా ప్రతి గురువారం కూడాను చక్కగా శనగలు గుగ్గిళ్ళు చేసి ఎవరికన్నా ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి, దాని ద్వారా ఇంకా మంచి యోగం కలుగుతుంది.
ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళకి జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. హోప్ఫుల్లీ ఇలాగే వీళ్ళ గుడ్ టైం కొనసాగాలని చెప్పి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.